రాష్ట్రంలోని రవాణా శాఖ తనిఖీ కేంద్రాలు ఇప్పుడు అవినీతికి నిలయాలుగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా దళారుల రాజ్యం, అక్రమ వసూళ్లు యథేచ్ఛగా సాగుతున్నాయని ఏసీబీ తనిఖీల్లో బయటపడింది. కళ్లుండి చూడలేని ఈ అక్రమాల వల్ల ప్రభుత్వ ఖజానాకు భారీ ఎత్తున గండిపడుతోంది. కోట్లాది రూపాయల ప్రజాధనం పక్కదారి పట్టి కొందరి జోబుళ్లకు చేరుతుందని అధికారుల విచారణలో తేలింది.
రాష్ట్ర సరిహద్దుల్లో ఆర్టీఏ చెక్పోస్టుల్లో కొందరు అధికారులు అడ్డగోలు వసూళ్ల పర్వానికి తెరలేపారు. ఇదంతా ఎవరో ఊహించి చెప్పింది కాదు. ఏసీబీ ఆకస్మిక తనిఖీల్లో వీడియో సహితంగా చిక్కిన అవినీతి బాగోతమిది. తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దుల్లోని కామారెడ్డి జిల్లా మద్నూరు ఆర్టీఏ చెక్పోస్ట్ వద్ద బుధవారం రాత్రి నుంచి గురువారం ఉదయం వరకు ఏసీబీ బృందం నిఘా ఉంచడంతో అక్కడి వసూళ్ల బాగోతం కళ్లకు కట్టినట్లు ఏసీబీ అధికారులు వీడియో తీశారు. ఆర్టీఏ అధికారులు ప్రైవేటుగా దళారులను నియమించుకుని జేబులు నింపుకునే కార్యక్రమాన్ని రక్తి కట్టిస్తూ సర్కారు ఖజానాకి చిల్లు పెడుతున్నట్లు అధికారుల దర్యాప్తులో తేట తెల్లమైంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల్లో ఇదే తరహాలో వసూళ్ల పర్వం కొనసాగుతోందనే అనుమానంతో ఏసీబీ నిఘా బృందాలు విస్తృతంగా సోదాలు చేసింది. ఆర్టీఏ అధికారుల మొద్దు నిద్రతో దళారులు వసూళ్లు చేస్తున్నారు. సాధారణంగా అంతర్రాష్ట్ర చెక్పోస్టుల్లో భారీ వాహనాల ఓవర్ లోడింగ్ పై నిఘా ఉంచాల్సి ఉంటుంది. ఇదే పని చేసేందుకు ప్రభుత్వం నుంచి వేతనం అందుకుంటున్న అధికారులు మాత్రం విధి నిర్వహణను గాలికొదిలేసి సొంత జేబులు నింపుకునే బృహత్ కార్యానికి తెరలేపారని ఏసీబీ అధికారులు గుర్తించారు. చెక్పోస్ట్ వద్ద భారీ వాహనాలను తనిఖీ చేయకుండా గాలికి వదిలేసి మొద్దు నిద్ర పోతున్నట్లు ఏసీబీ తనిఖీల్లో వెల్లడైంది. ఇదే క్రమంలో ఆయా అధికారుల చేతిలోని దళారులు మాత్రం లారీలను ఆపుతున్నారు. అయితే అధికారుల తరఫున తనిఖీ కోసం అనుకుంటే పొరపాటే. వారి తాపత్రయమంతా కేవలం అక్రమ వసూళ్ల కోసమే. అందుకోసమే చెక్ పోస్ట్ పక్కనే ఉన్న షెడ్ లో ప్రత్యేకంగా డబ్బాను ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన ప్రతి లారీ డ్రైవర్ ఆ డబ్బాలో 1000 రూపాయల వరకు వేసి వెళుతున్నారు. ఇలా అనధికారిక వసూళ్ల పర్వం అక్కడ నిత్య కృత్యమని ఏసీబీ కొందరు డ్రైవర్లను విచారించడంతో తేటతెల్లమైంది. సరిహద్దు చెక్పోస్టుల్లో దళారీలు రాత్రంతా కాపు కాసినందుకు ఏకంగా 8,000 ఇస్తున్నట్లు గుర్తించారు. ఏసీబీ అధికారులు అక్కడ తనిఖీలు చేసే సమయంలో దాదాపు 8 గంటల్లోనే 150 వరకు లారీలు అక్కడ ఆగి వెళ్లినట్లు గుర్తించారు. ఈ సోదాల్లో అక్కడ సుమారు 90,000 రూపాయల వరకు లెక్కలో లేని నగదును గుర్తించి జప్తు చేశారు. మరోవైపు దళారులతో పాటు లారీ డ్రైవర్లను విచారించిన క్రమంలో రోజుకు దాదాపు 2 నుంచి 2.5 లక్షల వరకు అక్రమంగా వసూలు చేసినట్టు తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్, జహీరాబాద్, మద్నూర్, భైంసా, వాంకిడి, ఆలంపూర్, కృష్ణా, నాగార్జున సాగర్, కోదాడ, కల్లూరు, అశ్వరావుపేట, పాల్వంచలో అంతర్రాష్ట్ర చెక్పోస్టులున్నాయి. ఆయా ప్రాంతాల్లోనూ ఇదే తరహాలో అక్రమ దందా సాగుతోందని ఏసీబీ అనుమానిస్తోంది. ఈ లెక్కన రోజుకు సుమారు 20 లక్షల రూపాయల వరకు అక్రమంగా వసూలు చేస్తున్నారనే అనుమానంతో లోతుగా ఆరా తీస్తోంది. ఒకవేళ అధికారులు లారీల ఓవర్లోడ్పై పటిష్టంగా తనిఖీలు చేస్తే జరిమానాల రూపంలో ప్రభుత్వ ఖజానాకు కోట్లలో ఆదాయం సమకూరుతుందనే అంచనాకు వచ్చింది. దీనిపై ఏసీబీ సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందించాలని నిర్ణయించింది.